ఇక కర్కాటక రాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉన్నందున మంచి ఫలితాలు వస్తుంటాయి. ఈ కర్కాటక రాశి వారికి కూడా ఉన్నత విద్యల్లో కానీ, ఉన్నత పదవుల్లో కానీ, యువతి యువకుల్లో ఇంకా నిరుద్యోగ సమస్య లేకుండా మంచి అవకాశం ఉంది. ఈ గురు ప్రభావంతో కూడా ఉన్నత విద్యలకు, పోటీ పరీక్షలు కూడా ముందంజలో ఉంటారు. కర్కాటక రాశి వారి ఫలితాల్లో గురు ప్రభావం కూడా సంపూర్ణంగా ఉంది. శని ప్రభావం కూడా అష్టమ శని ప్రభావం వల్ల కూడా వీరికి మానసిక ఆందోళనలు, ఒకసారి భయాలు, తర్వాత అనుకూల పరిస్థితులు కాకుండా ప్రతికూల పరిస్థితులు ఇవి కూడా వర్తిస్తుంటాయి. కర్కాటక రాశి వారికి కూడా ఈ శని ఆరాధన, నవగ్రహాల్లో శని ఆరాధన, తైలాభిషేకాలు, శనీశ్వరుడికి తిలదానాలు, ఇంకా అనేకమైన ఛత్రము, నల్లటి వస్తువులు శనీశ్వరుడి కూడా దానాలు కూడా సమర్పించుకోవాలి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి. ఈ కర్కాటక రాశి వారు కూడా నాలుగు సంఖ్య, పదహారు సంఖ్యలు, ఇరవై నాలుగు సంఖ్యలు, ఇరవై తొమ్మిది సంఖ్యలు వీరికి బాగా మంచి శుభఫలితాలు ఇస్తాయి. అదృష్ట వారాల్లో కూడా వీరికి సోమవారము, మంగళవారాలు, గురువారాలు, శుక్రవారాలు కూడా వీరికి అదృష్ట వారాలు. ఇంకా వీరి యొక్క ధరించవలసిన దుస్తుల్లో కూడా ఎరుపు రంగు వస్త్రాలు, తరువాత నీలి రంగు వస్త్రాలు, ఇక మనము ధరించవలసిన వస్తువుల్లో కూడా ఈ దుస్తులు ధరించాలంటే వీరికి విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. వీరికి సంఖ్యాబలంలో కూడా ఆరు సంఖ్య మంచి అనుకూలత ఇస్తుంది.